అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి kitchen tips మరియు హోమ్ టిప్స్ అన్నమాట. ప్రతి ఒక్కరికి ప్రతి ఇంట్లో అవసరమయ్యే టిప్స్ అండి. మొదటిది వచ్చేసి ఇప్పుడు ఇది ఇయర్ బడ్స్ డబ్బా అండి. ఇవి అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాం. ఈ డబ్బాలు ఏం చేయాలో తెలియదు. దీన్ని మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు అండి. అవి అయిపోయిన తర్వాత దాంట్లో ఒక స్పాంజ్, ఈ స్పాంజ్ ఉంటుంది కదండి, దాన్ని దాంట్లోకి ఫోల్డ్ చేసి పెట్టుకోవాలన్నమాట. అంటే కొంత గ్యాప్ తోటి అలా పెట్టేసుకున్న తర్వాత మనకు ఇలాంటివి ఉంటాయి కదండి. ఇవి మనం హెయిర్ స్టైల్కి కానీ, నేను టైలరింగ్ చేస్తుంటా కదండి, క్లాతులు జరగకుండా ఉండడం కోసమని వాటిని యూజ్ చేస్తుంటాను అనమాట. అయితే ఇవి దాంట్లో నుండి ఊరికే జారిపోతూ ఉంటాయి. ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఈ డబ్బా మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఈజీగా దొరుకుతాయి. అవి అక్కడక్కడ పడిపోతాయి, ఇంటి నిండా పడిపోతాయి, గుచ్చుకుంటాయి అన్న ప్రాబ్లం ఉండదండి. ఈ టిప్పు మీకు నచ్చినట్లయితే ఫాలో కండి. నెక్స్ట్ సెకండ్ది వచ్చేసి మేము షూస్ తీసుకున్నప్పుడు ఇందులో పెట్టించారనమాట. ఇది పేపర్దే, స్టిఫ్గా ఉంది, బాగుంది. అయితే దీన్ని ఒకదానికి యూజ్ చేశానండి, బాగా యూజ్ అయింది. ఇది దీన్ని కొలుసుకున్న తర్వాత ఎన్ని సెంటీమీటర్లు ఉందో చూసుకొని దాంట్లో హాఫ్ అనమాట, సెంటర్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. చేసుకొని అటు ఇటు టూ ఇంచెస్ తోటి లైన్ గీసుకోవాలండి. ఆ సెంటర్ పాయింట్కు వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్ అటు అనమాట. స్ట్రైట్ లైన్ గీసుకున్న తర్వాత దాన్ని, అంటే మొత్తం టూ ఇంచెస్ కదండి, అది తీసుకున్న తర్వాత దాన్ని కట్ చేసుకోవాలి. ఇది దేనికోసం అంటే ఆ హోల్ ఉండడం వల్ల మనకి ఇప్పుడు క్యారీ బ్యాగులు మనం బయటకు వెళ్ళినప్పుడు జూట్ బ్యాగులు కానీ క్యారీ బ్యాగ్స్ కానీ బాగా వస్తుంటాయి కదండి. ఇంటి నిండా అవే ఉంటాయండి. ఎంత మనం క్లాత్లో తీసుకెళ్ళి తెచ్చినా కూడా కొంతమంది ఆ జూట్ బ్యాగ్స్ అక్కడక్కడ పడేస్తుంటారు. వాటిని కూడా మనకు యూజ్ అవుతూ ఉంటాయి కొన్ని. అయితే అవి ఇంటి నిండా చిందర వందరగా పడేయకుండా ఇలా మనం ఆ హోల్ పెట్టుకొని పైనుండి ఆ జూట్ బ్యాగులు కానీ క్యారీ బ్యాగ్స్ కానీ అవన్నీ దాంట్లో పడేసుకున్నాం అనుకోండి, మనకి ఇటు సైడ్ కనపడుతూ ఉంటాయి. ఎన్ని అవసరమో అప్పుడు మన అవసరానికి తగ్గట్టుగా తీసుకోవచ్చు. కింది నుండి అయినా తీసుకోవచ్చు, పైవైనా తీసుకోవచ్చు. ఇంటి నిండా చిదారం లేకుండా ఎక్కడ పడితే అక్కడ లేకుండా నీట్గా ఒక దగ్గర అరేంజ్ చేసుకున్నాం అనుకోండి, అర్జెంటుగా బయటకు వెళ్ళాలన్నప్పుడు కూడా ఈజీగా తీసేసుకోవచ్చు. ఈ టిప్పు ఫాలో కండి. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి ఇప్పుడు చలికాలం కదండి, నెయ్యి ఎప్పుడూ పేరుకుంటుంటుంది అనమాట. కానీ ఇప్పుడు అందరు నెయ్యి తింటే ఫ్యాట్ అని బంద్ చేస్తున్నారు. అలా కాదండి, మనం నెయ్యి తీసుకోవడం జీర్ణశక్తికి మంచి జ్ఞాపక శక్తికి మెరుగుపరుస్తుందండి. అయితే అది పేరుకోకుండా ఏదైనా మనం వంట చేసిన తర్వాత ఆ పాత్ర మీద పెట్టామనుకోండి, వెంటనే కరిగిపోతుంది. అంటే దానికి ప్రత్యేకంగా మళ్ళీ వేడి చేయాల్సిన పని ఉండదు. కూర కానీ కర్రీ చేసినా మనం టిఫిన్స్ ఏదైనా చేసినా దాని మీద ఎలా పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి ఇవి దువ్వెనలండి. మావి అసలు ఎప్పుడు నీట్గా ఉంటాయండి. ఇప్పుడు కార్తీక మాసం కావడం వల్ల నేను రోజు హెడ్ తలమించి చేస్తూ ఉంటాం కదండి, అందువల్ల అలా మురికి పట్టేసింది అనమాట. అయితే మనకు ఇవి శుభ్రంగా తొందరగా ఈజీగా రిమూవ్ అవుతుందండి. ఇది ఎలాంటిది కష్టపడవలసిన పని లేదనమాట. ఈ దువ్వెనలు అన్నీ మనం యూజ్ చేసే అన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని, అంటే అవి ఎంతైతే పెద్దగా ఉంటాయో అంత ప్లేట్ తీసుకోవాలి. దాంట్లో ఇది తినే సోడా ఉప్పు అండి, అంటే బేకింగ్ పౌడర్ సోడా ఉప్పు కిరాణా షాప్లలో దొరుకుతుందండి. మనం వంటలల్లో యూజ్ చేసేదన్నమాట. దాన్ని ఇలాంటి చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ దానిపైన ఇలా చల్లుకొని వేడి నీళ్లు పోసుకోవాలి దీనిపైన. అంటే దానిపైన ఆ పౌడర్ వేసుకున్న తర్వాత, సోడా ఉప్పు వేసుకున్న తర్వాత వేడి నీళ్ళు పోసేసి అలా పక్కన వదిలేసేయండి, మంచిగా పోతాయండి. ఇప్పుడు మనం ఈ దువ్వెనలు కేర్ తీసుకోలేదనుకోండి, డాండ్రఫ్ ఉన్నా ఏదున్నా మనం ఎన్నిసార్లు తలకు పోసుకున్నా కూడా మళ్ళీ డాండ్రఫ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా చేయడం వల్ల డాండ్రఫ్ పూర్తిగా పోతుందండి. మంచిగా మనం ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోవాలండి. చూడండి మురికి ఎంత కనిపిస్తుందో. కానీ కొంచెం ఇలా ఇలా అన్నా కొన్ని అవి దగ్గర దగ్గరకు ఉంటాయి కదండి, వాటి అందులో ఉంటుంది కాబట్టి చిన్న బ్రష్ తీసుకొని మనం కొంచెం అన్నాం అనుకోండి టూత్ బ్రష్ తోటి. నేను ఇవన్నీ చేసేవాడినండి, ఇవన్నీ జెన్యున్వే. అంటే నేను ఏవైతే చేస్తుంటానో నేను వీడియోలలో కూడా అంతే చెప్తానండి. ఇలా అయిపోయిందని శుభ్రంగా చూపించవచ్చు, కానీ మీరు కూడా ఇది ఫాలో అయినప్పుడు అలా నీట్గా కావాలి. కావాలంటే కొంచెం ఇలా బ్రష్ తోటి ఒక్కసారి అన్నాం అనుకోండి, ఆ లోపలికి సన్నగా ఉంటాయి కదండి వాటి పండ్లు, అందులో ఇరికిపోతుంది అనమాట డస్ట్ లాంటిది. ఇలా మంచిగా అనడం వల్ల పూర్తిగా పోతుంటాయండి. మీరు ఒకవేళ వాటికి జిడ్డు అలాంటిది కూడా ఏమీ ఉండదన్నమాట. మనం హాట్ వాటర్ పోసి సోడా ఉప్పు వేసేసి ఇలా ఒక ten minutes or fifteen minutes వదిలేయండి. తర్వాత ఇలా అంటేనే చాలా ఈజీగా అవుతుందండి. వీటిని శుభ్రంగా ఉంచుకోవడం వల్ల మనకు డాండ్రఫ్ రాదు, జుట్టు కూడా మంచిగా ఉంటుందండి. ఎవరి కోంబు వాళ్ళు యూజ్ చేస్తూ ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్లయితే ఫాలో కండి. ఓకే, నెక్స్ట్ టిప్ వచ్చేసి ఫిఫ్త్ వన్. ఇది ఇప్పుడు మట్టి పాత్రలలో ఎక్కువగా వంట చేస్తూ ఉంటున్నారు అందరూ, అంటే ఆరోగ్యానికి మంచిది అని మట్టి పాత్రలో యూజ్ చేస్తూ ఉన్నాం. అయితే అవి కారకుండా అంటే ఎలాంటివి మనం తీసుకొని రాగానే ఎలా చేస్తే మనకు మంచిగా ఉంటుంది అన్నది మాకు కుండలు ఇచ్చిన అతనే చెప్పాడండి. మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, బియ్యం కడిగిన తర్వాత ఫస్ట్ ఉట్టి నీళ్ళు పోయకుండా బియ్యం కడిగిన నీళ్ళతోటి నింపమన్నాడండి. అంటే దాంట్లో పోసేసుకోవాలి బియ్యం కడిగిన నీళ్ళు, అంతేగాని మనం ఉట్టి నీళ్ళతోటి కడగొద్దు ఫస్ట్ తీసుకొని రాగానే. అలా ఓవర్ నైట్ ఉంచమన్నాడండి. ఉంచిన తర్వాత మార్నింగ్ శుభ్రంగా కడుక్కోండి. ఎలాంటిది అవి మట్టి పాత్రలు లీకేజ్ కావన్నమాట వాటర్. ఇప్పుడు మన మట్టివి కుండలు కానీ సమ్మర్లో అవి ఏవి తెచ్చినా కూడా లీక్ అవుతుంటాయి కదండి. అలా కాకుండా ఉండాలంటే ఇట్లా బియ్యం కడుగుడు నీళ్ళు పోయాలంటండి. పోసేసి ఓవర్ నైట్ ఉంచేసిన తర్వాత శుభ్రంగా కడుక్కున్నాం అనుకోండి, ఇంకా ఎలాంటిది లీకేజ్ కాదంటండి. తనే చెప్పారు కాబట్టి అది మంచిగా కూడా సక్సెస్ అయిందండి. నేను తెచ్చిన తర్వాత యూజ్ చేస్తే మంచిగా ఇలా చేసుకొని మనం వంట చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి కర్రీస్. కర్రీస్ కిచడి ఏదైనా చేసుకోవచ్చు మన అనుకూలం బట్టి. అలా చేసి ట్రై చేయండి. నెక్స్ట్ సిక్స్త్ వన్, ఇప్పుడు వెల్లుల్లిని జనరల్గా మనం దాన్ని గ్యాస్ స్టవ్ బండ మీద కొడుతూ ఉంటాం. అయితే అది ఎగిరి పడిపోతూ ఉంటుంది. ఇలా మనం దాంట్లో కొట్టినప్పుడు కూడా పడిపోతూ ఉంటుంది కదండి. అలా పడిపోకుండా ఉండాలంటే దాంతోపాటు కొంచెం సాల్ట్ సాల్ట్ వేసి మనం కచ్చపచ్చ అన్నాం అనుకోండి, అస్సలు బయట ఎగిరి పడదండి. మీరు ఈ టిప్పును ఫాలో కండి, ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. నెక్స్ట్ వన్ సెవెంత్ వన్ వచ్చేసి, ఇప్పుడు మనం దేవుడి దగ్గరైనా ఎక్కడైనా ఫ్రూట్స్ ఒలిసి నైవేద్యంగా పెడుతూ ఉంటాం. లేదా మన ఇంట్లోనైనా ఒకటేసారి ఒలిసిన తర్వాత అందరం తినలేదనుకోండి, ఒకే టైంలో అక్కడ మిగిలిపోతూ ఉంటాయి. అవి ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఇలా బుట్ట లాంటిది, అంటే దగ్గర దగ్గరికి నెట్ మాదిరిగా ఉన్నది, అంటే మన దగ్గర ఆ బాస్కెట్స్ లేవనుకోండి, ఇలాంటి బుట్టలు ఉంటాయి కదండి, వాటిపైన బోర్లించడం వల్ల మంచిగా ఉంటాయండి. నెక్స్ట్ ఎయిత్ వన్ వచ్చేసి, ఇప్పుడు ఇలా నాన్ స్టిక్కీ కోటింగ్ పోయిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా, వీటిని మంచిగా చపాతీలు కాల్చుకోవడానికి ఇలా చేశారనుకోండి, ఆయిల్ వేయవలసిన పని లేదు. చపాతీలు ఇలా పొంగుతూ చాలా బాగుంటాయండి, పొరలు పొరలుగా కూడా వస్తాయి. మనం ఇలా పులకాలు చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుందండి. దీనికోసం కూడా నేను ఒక వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కిచెన్ టిప్స్ కానీ హోమ్ టిప్స్ మీరు కూడా ఫాలో కండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.